షేర్ చేసుకోవాలంటే ఏం షేర్ చేసుకోవాలి?
విష్ణుప్రియతో బెస్ట్ మెమొరీ బెస్ట్ మెమొరీ అంటే ఒక ఫన్నీ మెమొరీ అది. ఒక్కసారి ఆ బ్రాస్లెట్ వచ్చింది తెలుసా మీకు, గుర్తుందా? సార్ బ్రాస్లెట్ వచ్చింది, విష్ణుప్రియ వచ్చి నాకు నిఖిల్ టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఆ, ఏం చెప్తా దానికి ఇదైపోతుంది.
లాక్కుపోయిందా?
ఆ, అది కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ టైంలో, అది గుర్తుంది.
పృథ్వీ గారు, విష్ణు వచ్చి మనం ఫ్రెండ్స్ లాగా ఉందాము అని లాస్ట్ లో అంది కదా, సో దేనికి అనుకున్నారు మీరు? ఎందుకు సడన్ గా వచ్చి ఇట్లా చెప్పింది అనుకున్నారు?
అది శ్రీముఖి వచ్చి కొంచెం క్లా- విష్ణు ఫ్రెండ్ శ్రీముఖి వచ్చి కొంచెం క్లాస్ తీసుకుంది, ఎందుకు భయ వెనక్కి వెళ్తున్నావు వద్దు వద్దు అన్నా కూడా. సో ఆమె వచ్చి కొంచెం ఆర్టిఫిషియల్గా చెప్పింది ఆ టైంలో. నాకు తెలిసింది ఆర్టి అంటే ఒకరు చెప్తున్నారు అని చెప్తుంది అని. సో దాన్ని కొంచెం ఫన్నీగా తీసుకున్నా ఆ టైంలో.
మీ ఫ్రెండ్ యష్మి గారు కూడా వచ్చారు.
యష్మి గారు వచ్చారు తెలుసు.
మీరు.